దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదికాండము 26 3వ వచనము రెండో భాగము ధ్యానిద్దాం. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు అబ్రహాముతో చేయుచున్న వాగ్దానము. దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఈ మాట తెలియజేస్తూ ఉంటాడు. ఆయన ఉన్న చోట పరదేశిగా ఉండుము, అయితే నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదనని అబ్రహాముతో దేవుడు అంటాడు. ఏ విధంగా అయితే దేవుడు వాగ్దానం చేసినాడో అబ్రహామును అద్భుత రీతిగా దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, అదే ఆశీర్వాదం మనము కూడా యేసుక్రీస్తు ద్వారా పొందినట్లుగా దేవుడు మనల్ని రక్షించినాడని మర్చిపోకూడదు. ఏ అబ్రహాము ఏ ఆశీర్వాదము దేవుని యొద్ద పొందినాడో మనము కూడా అదే ఆశీర్వాదమును యేసుక్రీస్తు ద్వారా పొందగలం. కాబట్టి ఆ ఆశీర్వాదం మన మీద ఉన్నదని మనము మర్చిపోకూడదు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు మనకున్న ఆ యొక్క శాపములు విరగొట్టబడి, మనకున్న ఆటంకములు విరగొట్టబడి, దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా అబ్రహాము దీవింపబడినట్టుగా యేసుక్రీస్తు ద్వారా మనం కూడా అబ్రహాం వలె ఆశీర్వదింపబడతామని ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు మన మీదున్న శాపమును, మన మీదున్న దారిద్రమును శిలువ ద్వారా సమస్తాన్ని తొలగించినాడు. కాబట్టి అబ్రహాం పొందిన ఆశీర్వాద వచనం మీరును యేసుక్రీస్తు ద్వారా పొందుదురని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ మాట, ఈ వాగ్దానం మర్చిపోకుండా మనం ఎత్తిపట్టినట్లయితే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే దేవుడు అట్టి ఆశీర్వాదం మనకు కూడా అనుగ్రహిస్తాడు. అట్టి ఆశీర్వాదంతో దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.